హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ జార్జెట్ మెటీరియల్లో చూడబోతున్నాము. రెగ్యులర్గా చూసే మనం Akira georgette and Vennela georgette కాదండి, ఇది కొత్త బ్రాండ్. దీని కాస్ట్ కూడా మనకి వేరియేషన్ ఉంటుంది అనమాట. మనం రెగ్యులర్గా చూసే 480 రూపీస్ శారీస్కి ఈ శారీస్కి కొంచెం వేరియేషన్ ఉంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంది, సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వస్తుంది. నార్మల్ వాష్, మిషన్లో అన్ని బట్టలతో కలిపి వాష్ చేసేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ మాకు సంబంధించినవన్నీ కూడా తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా చక్కగా మెన్షన్ చేశాము. మీరు చదివి చూసుకున్న తర్వాత మాత్రమే శారీస్ ఆర్డర్ చేసుకోండి. ఓకే, పోస్టల్ అయితే మాత్రం చాలా లేట్ అవుతుంది సిస్టర్స్. అంటే మేము పంపించినాక మీకు లేట్ అవ్వడం కాదు, మా దగ్గర నుంచే వాళ్ళు అసలు బుక్ చేసుకోవట్లేదు కాబట్టి మేము అవి కొంచెం పోస్టల్వి స్టాప్ చేసేస్తున్నాము. ఇప్పటి నుంచి మేము పోస్టల్వి కూడా కొన్ని రోజులు ఆర్డర్ అయితే తీసుకోము, ఓన్లీ డిటీడీసీ మాత్రమే ఆర్డర్ తీసుకుంటాం. క్వాంటిటీ ఒక్కసారి చూడండి, ఎంత క్వాంటిటీ ఉంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ కూడా కొన్ని సారీస్ అయితే మేము పెట్టాము. ఇప్పుడు మన దగ్గర అంటే ఈ డిజైన్లో ఉంది, ఇంత క్వాంటిటీ మాత్రమే ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. Traditional colour, single colour combination, soft material చాలా మంచిగా కనిపిస్తుంది. ఒకసారి ఈ సారీ కనుక చూసి తీసుకుని అలవాటు పడితే ఇదే బ్రాండ్ అడుగుతారు మీరు, అంత బాగుంది అనమాట శారీ. ఓకే, ఇదిగోండి శారీ మొత్తం కూడా రెడ్ కలర్ కాంబినేషన్లో చక్కగా చిన్న చిన్న క్రీమ్ కలర్ పూలు పరిచినట్లుగానే వచ్చింది. మొత్తం శారీ అంతా ఉంటుంది. మనం అకీరా అండ్ వెన్నెలా జార్జెట్స్లో ఆల్మోస్ట్ అండి వితౌట్ బోర్డర్లో చూస్తాం. బోర్డర్స్ ఉండవు వాటికి, చాలా తక్కువ వాటికి మాత్రం ప్లెయిన్ బోర్డర్ వస్తూ ఉంటుంది. కానీ ఈ శారీస్లో చక్కగా మనకి బోర్డర్ కూడా ఇచ్చారు, ప్రింటెడ్ బోర్డర్, చిన్న బోర్డర్, చాలా బాగుంటుంది. ఒకసారి డిజైన్ కూడా దగ్గరగా చూస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది, చిన్న చిన్న పూలతో. ఇది మనకి లాంగ్ ఫ్రాక్కి కూడా చాలా బాగుంటుంది సిస్టర్స్. మెల్లో వేసుకునేటువంటి నెక్ సెట్ ఏదైతే ఉందో అది కూడా నేను మీకు చూపిస్తాను, విత్ ఇయర్ రింగ్స్తో సహా వచ్చింది. ఎట్లాగో దగ్గరగానే ఉన్నాను కాబట్టి ఒకసారి మీకు అది చూపిస్తాను. లక్ష్మీదేవి అమ్మవారితో చాలా మంచిగా ఇచ్చారు. ఇక్కడ చూసే కన్నా కూడా అండి మీకు ఇంకా డైరెక్ట్గా ఇంకా మంచిగా కనిపిస్తుంది. లక్ష్మీదేవి అమ్మవారు ఇచ్చేసి మధ్యలో కిందంతా కూడా సౌత్ సీ పర్ల్స్ యూజ్ చేశారు. అలాగే ఇక్కడ మీకు ఒకటేమో పింక్ కలర్ స్టోన్ ఇచ్చారు కదా ఒకటి, ఇంకొకటి మనకి పికాక్ డిజైన్తో ఉంటదన్నమాట. ఒక్కసారి దగ్గరగా చూపించడానికి ట్రై చేస్తాను. దీనికి సంబంధించిన కనిపించట్లేదు కదా, కనిపిస్తుందా? దీనికి సంబంధించినటువంటి స్నాప్స్ మేము మన వాట్సాప్ గ్రూప్లో అలాగే వాట్సాప్ స్టేటస్లో పెడతాము, చూడండి. నెక్కి కరెక్ట్గా పర్ఫెక్ట్గా చక్కగా సెట్ అయిపోయింది, కంఠానికి నీట్గా వచ్చేసింది. అలాగే ఇయర్ రింగ్స్ కూడా అండి చాలా మంచిగా ఇచ్చారు. కింద లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చి పైన వచ్చేసరికి మనకి దీంట్లో పింక్ కలర్ స్టడ్ వచ్చింది కదా, ఆ పింక్ కలర్ స్టడ్ ఇచ్చారనమాట పైన స్టోన్. చాలా మంచిగా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
నేను వేసుకున్నటువంటి ఈ నెక్ సెట్ చూస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది. ఒక్కసారి ఇంకొక నెక్కి బ్లాక్ కలర్ మీద వేసింది కూడా నేను మీకు చూపించడానికి ట్రై చేస్తాను. విత్ ఇయర్ రింగ్స్తో సహా అన్నమాట. చాలా మంచిగా ఇచ్చారు చూడండి. నెక్ సెట్ ఇలా ఉంటుంది. చాలా చాలా రీజనబుల్ రేట్. ఇవి బయట వచ్చేసరికి మీకు 850, 950 రూపీస్ అలా సేల్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసి స్టడ్ టైప్లో, అంటే బ్యాక్ వచ్చేసి పుష్ బ్యాక్ వస్తుంది, స్క్రూ టైప్ కాదు. మనం ఏ వస్తువైనా జాగ్రత్త చేసుకునే విధంగా జాగ్రత్త చేసుకుంటే ఎన్ని సంవత్సరాలైనా కానీ మనం వీటిని యూజ్ చేయొచ్చు. చక్కగా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మనం స్టోరీలో వీటిని యాడ్ చేస్తున్నాము. అలాగే ఇక్కడ మన స్టేటస్లో, వాట్సాప్ స్టేటస్లో కూడా పెడుతున్నాం. శారీస్ కలెక్షన్ అయితే మాత్రం ఇంత ఉంది. ఎవ్రీ డే ఒక 2 to 3 videos అయితే పక్కాగా మనం అప్లోడ్ చేస్తున్నాం. Party wear, fancy saris and daily యూస్కి చక్కగా కంఫర్టబుల్గా ఉండేటువంటి శారీస్ అన్నమాట. ప్రాసెస్ ఏంటి అంటే ఇక్కడ ఉన్న 3 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది. నంబర్కి మీకు రాదు, అది ఓన్లీ స్కానర్ మాత్రమే యూజ్ చేయాలి. ఓకేనా? మీరు చేయాల్సింది ఏంటంటే ఇట్లా స్నాప్ పెట్టేసేయండి. మీకు ఏ కలర్ ఏ శారీ కావాలో అది స్నాప్ పెట్టేసి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాం అని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీ మేము పక్కన పెడతాం ఉంటే గనక. ఓకేనా? చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన శారీస్ కలెక్షన్ ఎలా ఉంటుంది, మన శారీ రేట్స్ ఎలా ఉన్నాయి అనేది క్లాత్ పరంగా కానీ ఏదైనా ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో మీరు కమెంట్ చేశారు అనుకోండి, ఇంకా మిగిలిన సిస్టర్స్ ఒక రివ్యూ లాగా అది చూసి ఒకవేళ వాళ్ళకి నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. Love you all. Thank you.